చెప్తున్నా అంటే ఒక ఉదాహరణ కాదు, మీకు లైవ్ ఎగ్జాంపులే తీసుకొచ్చిన. ఇక్కడ ఒకసారి చూడాలి మీరందరూ. ఎరవేసి కేసులు, ఇది ఈ టైటిల్ మీరైతే ఉన్నారో ఇది ఏంది అంటే మనుషుల్లా చూడట్లేదు, ఒక చాపనో లేకపోతే ఏదైనా జంతువుకి ఎరవేసి పడతాం కదా. ఇప్పుడు ఇంట్లో ఎలుకలు ఎక్కువ ఉన్నాయంటే ఆ ఎలుకల బోను ఒకటి తీసుకొచ్చి దానికి ఏదన్నా పెట్టి ఎరవెట్టి పెడతాం. లేదు ఇంకా చేపలను పట్టడానికి పోతే వలేసి దానికి ఏమైనా ఉచ్చు పెట్టి దానికి ఏమైనా పెడతాం. ఇది ఎరవేసి పట్టడం అనేది మన భాషలో అర్థం, దాని అందరికీ తెలుసు. అయితే కేసులు పెట్టడం వల్ల ప్రభుత్వానికి ఎంత దా డ్యామేజ్ అవుతుంది అంటే ఆల్మోస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇది మెడ కింద కత్తిలా మారుతుంది. ఈ రోజు వరకు ఓకే, ఈ రోజు వరకు డామ్ డీమ్ డిష్, ఆ పలానా వాడు మన చా మన ప్రభుత్వాన్ని ప్రశ్నించిండు కేసు పెట్టినాం, పలానా వాడు మన ప్రభుత్వం గురించి అడ్డగోలుగా చెప్తున్నాడు కేసు పెట్టినాం, పలానా వాడు మన విషయాలు మన లోపాలన్నీ ఎత్తి చూపుతున్నాడు కేసు పెట్టినాం. ఎన్ని రోజులు పెడతారు? దానికి ఒక లిమిట్ ఉంటుంది. ప్రభుత్వం ఎన్ని రోజులు ఉంటుంది? సరిగ్గా పరిపాలన చేయాలంటే మూడు సంవత్సరాలు, దాంట్లో తర్వాత ఎన్నికలు కూడా వస్తుంది. ఆల్మోస్ట్ ఇప్పుడు ఆరు నెలలు పూర్తయిపోయింది. ఈ ప్రభావం ఇక్కడితో ఇక్కడ సైలెంట్గా ఉంటారేమో, ప్రశ్నించే వాళ్ళు ఇక్కడితో ఆగి ఇక్కడితో సైలెంట్గా ఉంటారేమో, కానీ తర్వాత రెండున్నర సంవత్సరాల తర్వాత చేసే ఉద్యమాన్ని ఎవడు ఆపలేడు కదా. ఒకే ఎగ్జాంపుల్ చెప్తున్నా. సరే, ఈరోజు వైఆర్టీవీని మూతేయాలి, రంజిత్ని అరెస్ట్ చేయాలి, లేకపోతే పలానా న్యూస్ లైన్ శంకర్ని అరెస్ట్ చేయాలి, లేకపోతే పలానా క్రాంతిని అరెస్ట్ చేయాలి, లేకపోతే పలానా ఏంది ఇంకా ఉన్నారు కదా ఆకుల శ్రీనివాస్ రెడ్డిని అరెస్ట్ చేయాలి, లేకపోతే చిలుక ప్రవీణ్ అరెస్ట్ చేయాలి, లేకపోతే ఇంకెవరినన్నా అరెస్ట్ చేయాలి, ఇంకెవరినన్నా అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలనే కోణం మీకు అభిప్రాయం ఉండొచ్చు, తప్పులేదు. కానీ ఇక్కడ చేసే ప్రతి విమర్శకు ప్రతి విమర్శకు సద్విమర్శగా తీసుకొని ప్రభుత్వ పరిపాలన చేస్తే అద్భుతంగా ఉంటుంది. కానీ అవన్నీ మానేసి కేవలం ప్రశ్నించే గొంతుకలు బట్టి పడతామంటే అది మూర్ఖత్వం అయిపోతుంది. నేను కాంగ్రెస్ ప్రభుత్వానికి చెప్పేది ఏంటి అంటే, మీరు ప్రజల మీద మీ యొక్క ఆరు గ్యారంటీల స్కీమ్ మీద పదమూడు అంశాల మీద ప్రజా పరిపాలన మీద ఫోకస్ పెడితే అద్భుతంగా ఉంటుంది. లేదు మన ప్రభుత్వాన్ని ఎవరైతే విమర్శిస్తున్నారో వాళ్ళ మీదనే ఫోకస్ పెడతామంటే ప్రభుత్వం గాడి తప్పుతుంది పరిపాలన. దానివల్ల ఇప్పటికీ బాగానే ఉంటుంది. ఏంది ఇప్పుడు ఈ క్షణం మనం అదేంది ఆనందం. ఇప్పుడు మా మిత్రుణ్ణి అరెస్ట్ చేసిళ్ళు, ఏది ఒక లాఠీ తీసుకున్నారట, ఆ లాఠీకి టీపు టైర్ టీపు చుట్టి అడ్డగోలుగా కొట్టిల్లు, ఆయన మీద ఘోరాతి ఘోరమైన దెబ్బలు తాకినాయి. అతను కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఒక వారం రోజులు నడవడానికి కూడా కష్టమైపోయింది. నేను విమర్శ చేస్తలేను బ్యాంచత్, దమ్ము ధైర్యం ఉంటే చెప్తున్నా, ఇది ఒక తల్లికి పుట్టినోళ్ళని కాబట్టి చెప్తున్నా, కొడితే పిల్లగాడు వారం రోజుల పాటు నడవాలి. వాస్తవం ఇది. ఇది అబద్ధం ఆడడానికో లేదు, గాయపడ్డోడు ఉన్నాడు, అనుభవించేటోడు ఉన్నాడు. ఇలాంటి తప్పిదాలు గనక చేస్తే ప్రకృతి ప్రతిదానికి సమాధానం చెప్తుంది కదా. ఆ సమాధానాన్ని రేపు పొద్దుగాల మనం జీర్ణించుకోవడానికి చాలా కష్టమవుతుంది అనే విషయాన్ని చెప్తా ఉన్నా నేను.
నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రేవంత్ సర్కార్ ఐదు సంవత్సరాలు పక్కా ఉండాలి. రేవంత్ సర్కార్ను కూల్చడానికి ఎవరికీ అర్హత లేదు. ఎందుకు అంటే ఆ సర్కార్కి ప్రజల దెబ్బేంది, పరిపాలన వ్యవస్థ ఏంది, దాంతోపాటు ఆరు గ్యారంటీలు ఏంది, ఎట్లా అమలు చేస్తాం, బడ్జెట్ ఎట్లా తెస్తాం, ఈ ప్రజల నుంచి వ్యతిరేకతను ఎట్లా చేస్తాం, ప్రశ్నించే గొంతుకలు ఏ విధంగా వాళ్ళు ప్రశ్నిస్తూ ఉంటారు, దాన్ని మనం ఏ విధంగా రిసీవ్ చేసుకుంటే, ఇవన్నీ మీకు తెలియాలి. ఖచ్చితంగా మిమ్మల్ని నేను ఉంచుతా. మీరు ప్రభుత్వాన్ని కూలకుండా నేనే కాపాడుతాను. నేను చెప్తా, మీరు ఐదేళ్ళు ఉండాలి. ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలే చెప్పులతో ఇసిరేసే రోజులు వస్తాయి, అప్పుడు నేను చూస్తా. ఎందుకు ఇంత మాట అన్నాను అంటున్నా, ఇగో వీళ్ళని చూసిన తర్వాత నేను ఒకసారి మొత్తం క్లారిటీగా మీకే చెప్తా. దీంట్లో నీతి నిజాయితీ అబద్ధం ఏందో మీరే చెప్తారు.